మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సాధించాలనే తపన ఉండాలే కానీ ఆడమగ అంతరాలు ఏమాత్రం అడురావని చూపిస్తుంది సూర్యాపేట జిల్లా చెందిన ఈ గిరిజన యువతి. మహిళా శక్తిని నిరూపిస్తూ మగవాళ్ళకే సాధ్యం కానీ హార్వెస్టర్ను అలవ అలవోకగా నడుపుతూ మహిళా శక్తిని నిరూపించుకోవడమే కాదు, మహిళా లోకానికి ఆదర్శంగా నిలుస్తుంది. వ్యవసాయంలో అన్ని విధాలుగా రాణిస్తూ ట్రాక్టర్ నడుపుతూ, బైక్ నడుపుతూ, హార్వెస్టర్ నడుపుతూ మహిళా లోకానికి ఆదర్శంగా నిలుస్తున్న ఈ గిరిజన యువతి రోజాను సక్సెస్ స్టోరీని అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హార్వెస్టర్ను అలవోకగా అలవోకగా నడుపుతూ అందరినీ ముక్కున విలేసేలా చేసుకున్న రోజా మనతో ఉన్నారు. అసలు హార్వెస్టరు నేర్చుకోవడానికి కారణం ఏంటి, అంటే ఎటువంటి కష్టాలు ఉన్నాయి హార్వెస్టర్ హార్వెస్టర్ నేర్చుకోవడంలో, మహిళలు ఈజీగా నేర్చుకోవచ్చా అనే విషయాలు కూడా ఆమె మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పమ్మా రోజా, ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు హార్వెస్టరు? అసలు ఎందుకు నీకు హార్వెస్టర్ తోలాలనిపిస్తుంది?
రెండు సంవత్సరాల నుంచి తోలుతున్నా సార్. ఇక డ్రైవర్లు రాక మా పనులు మేము ఇద్దరం భర్త భార్య చేసుకుంటున్నాం.
అంటే
వ్యవసాయం
అంటే ఎన్ని ఎకరాలు ఉంది మీ మీకు వ్యవసాయం పొలం? కౌలుకి ఎంత చేస్తారు? ఏమేం పనులు చేస్తావు నువ్వు?
అన్ని పనులు చేస్తా సార్. ట్రాక్టర్ డ్రైవింగ్ అన్నీ, కరిగట్టి చేస్తా అన్నీ.
అంటే ఏమన్నా కష్టం అనిపిస్తుందా? మామూలుగా ఈ ఈ ఇవన్నీ ఆడవాళ్ళు చేయాలంటే కొంచెం కష్టమైన, మిగతా ఆడవాళ్ళు కూడా బయటకు మహిళలు అంత ఇష్టపడరు. నీకు ఎలా అసలు ఆసక్తి ఎలా వచ్చింది అసలు ఫస్ట్?
ఇద్దరమే కదా, మాకు పిల్లగాళ్ళు స్కూల్లో ఉంటారు కదా, ఇద్దరం ఒకళ్ళం ఒకళ్ళు సహాయపడతాం. ఇద్దరం చేసుకోవడానికి ఏదైనా ఏదైనా ఇద్దరం చేసుకుంటాం భర్త భార్య.
అంటే ఎన్ని ఎన్ని రోజులు ఎన్నో ఎంత ఎన్ని రోజులు పట్టింది నేర్చుకోవడానికి హార్వెస్టర్ నీకు?
ట్రాక్టర్ తోలుతా కదా సార్, ఇక ఆటోమేటిక్గా వస్తుంది.
అంటే నేర్చుకోవచ్చా మిగతా ఆడవాళ్ళు కూడా హార్వెస్టర్ నడపచ్చా?
అంటే ఇక మిగతా మిగతాలు అంతే, దాని గేర్లు దీని గేర్లు ఒక తీరుగానే ఉంటాయి.
దానికి గేర్లు దీని గేర్లు అంతా ఒకసారి తిరిగినే ఉంటాయి.
నడపొచ్చులే కానీ ధైర్యం ఉండాలి మనిషికి, మహిళలకు.
అంటే ఇవన్నీ నేర్చుకోవడంలో మీ ఆయన సహకారం ఎట్లా ఉందమ్మా నీకు? ఫస్ట్ నుంచి ఎట్లా ఎట్లా ఏం ప్రోత్సహించేవారు, ఎట్లా చేసేవారు?
మంచిగానే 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 చేస్తాడు, మంచిగానే చూసుకుంటాడు, అన్నీ బాగానే. సైకిల్ తోడడం వచ్చు, బండి, ట్రాక్టరు, హార్వెస్టర్ మంచిగా దోలొచ్చు. ఇక ఏది ఆడోళ్ళు కానంది పని ఏదైనా చేయొచ్చు మగవాళ్ళు అంటే.
ఇప్పుడు ఏం చేయాలి? కష్టపడాలి, ఇంట్రెస్ట్ ఉండాలి.
కష్ట ఇంట్రెస్ట్ ఉండాలి. కష్టపడితే ఏది కాదనుకుంటా చేయొచ్చు ఆడోళ్ళం.
నీకు ఇంట్రెస్ట్ ఎలా వచ్చిందమ్మా ఇవన్నీ నేర్చుకోవడానికి అసలు?
తోలడానికి తోలాలనిపించింది తోలుతున్నా. మా ఆయన ఏమనలే, తోలాలనిపించింది తోలుతున్నా.
అందరు ఏమంటారు చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా నువ్వు నువ్వు ఈ హార్వెస్టర్ తోలుతుంటే, ట్రాక్టర్ తోలుతుంటే ఏమ ఏమంటారు?
లైక్ లైక్ కొడుతురు, లైక్ చేస్తారు, అట్లా చేస్తారు. ఆడోళ్ళు చేయంది ఏది లేదు, అన్నీ చేసుకోవచ్చు ధైర్యంగా.
ఈ నుంచి మిర్యాలగూడ వేసుకుపోయినా.
ఈడ నుంచి మిర్యాలగూడ నాకు కూడా పోయినా, లోడ్ వేసుకుపోయి అది
ట్రాక్టర్ లోడ్ కూడా వేసుకోపోతావు. నువ్వు పోయినప్పుడు మిల్లులలో వేరే రైతులు చూస్తారు కదా, నువ్వు ఒక్కదానివే ఆడదానివి కదా.
చూస్తారు, చూస్తారు, అందరు చూస్తారు అన్న, అందరు లైక్ కొడతారు, వెరీ గుడ్, అందరు అట్ట దోలాలమ్మా అని అంటారు.
ఇంకా భవిష్యత్తులో ఏమేం చేయాలనుకుంటున్నావు నువ్వు? ఈ హార్వెస్టర్తో ఆపుతావా, ఇంకా ఏదైనా డోయర్ బండి కానీ ఇంకేదైనా చేస్తావా?
అన్నీ తోలుతా, బండి డోజర్ కూడా లెవెల్ చేస్తా సార్.
లెవెల్ చేస్తావా?
అన్నీ చేస్తా, కానీ ఇక చేయాలనుకున్నా చేస్తున్నా. పట్టుదల ఒకటి ఉంటే అన్నీ చేయొచ్చు.
పట్టుదల ఉంటే అన్నీ చేయొచ్చు అంటావు.
చేయాలనిపించింది చేస్తున్నా. ఇద్దరం ఒకరు
ఇప్పుడు చా ఇప్పుడు చాలామంది ఆడవాళ్ళు మేము ఆ పని చేస్తామా, ఇది మగవాళ్ళు చేసే పని అని కూడా కొంచెం భయపడుతుంటారు. వాళ్ళకి ఏం సలహా ఇస్తావు నువ్వు?
అట్లా ఫీలింగ్ ఉండొద్దు. మనం ఇద్దరం భర్త భార్య ఉన్నప్పుడు చేసుకోవాలి. మనం ఒకళ్ళ ఒకరికి సాయం చేసుకుంటే మంచిదే. ఇప్పుడు ఏరేటోళ్ళు అయితే ఏమో అనుకుంటారు, మనం తప్పు చేయనంత వరకు మనం చేస్తూనే ఉండాలి పని.
అది ముఖ్యంగా రమణి రోజాకు హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ ప్రతి విషయంలో కూడా వెన్నుతట్టు ప్రోత్సహించి నువ్వు నేర్చుకో అంటూ ప్రోత్సహించు ఆమె సక్సెస్కు కారణమైతే ఆమె వెనకాల ప్రతి మగవాని వెనక ఒక ఆడది ఉంట అని అంటారు విజయానికి. కాకపోతే ఇక్కడ మాత్రం రోజా ఈ పట్టుదల విజయం వెనకాల మాత్రం ఆయన ఆమె భర్త సీను నాయక్ అయితే ఉన్నారు. సీను నాయక్ అనుక్షణం ఆమెను వెనుతట్టి ప్రోత్సహించడం ద్వారానే ఈ అన్నీ కూడా నేర్చుకోవడం, హార్వెస్టర్తో మొదలు పెడితే ట్రాక్టర్ ఇవన్నీ బైక్ ఇవన్నీ కూడా నేర్చుకోవడం ఉంది. ఏకంగా ఇక్కడ నుండి దాదాపు వంద కిలోమీటర్ల పైగా ఈమె ట్రాక్టర్ లోడు ఒంటరిగా వెళ్తూ ట్రాక్టర్ లోడుతో అందరినీ కూడా ఔరా అనిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనం సీను నాయక్ కూడా చెప్పండి, అసలు మీ బా భర్త మీ భార్యకు రోజాకు ఎట్లా ఇంట్రెస్ట్ వచ్చింది, అసలు నీ ప్రోత్సాహం ఎంత ఉంది అలా?
ఇంట్రెస్ట్ అంటే అంటే ఇక పొద్దు ఒక కూలోడు వస్తే ఎవరాలు తీయడానికి ఎవరు రాకపోయేది. ఇక ఇక ట్రాక్టర్ ఆమెకు పట్టించి ఎవరాలు తీసుకుంటూ ఉండేది. ఇక అప్పట్లప్పుడు తీస్తేనే సింపుల్గా అయిపోయేది. ట్రాక్టర్ దున్నిపోయినాక మళ్ళీ తెల్లారిపోయి తీస్తే అది రాదు. ఇంకా ఆమె దున్నుకుంటూ పోతే వెనకంగా వరాలు తీసుకుంటా అదొక విధంగా ట్రాక్టర్ దున్నుట్లో అది అయిపోతుంది. ఈ మిషన్ విషయంలో వస్తే ఇక డ్రైవర్లకు ఎవరికి పిలిచినా ఆయన టయానికి ఆయన వచ్చేది, ఆయన టయానికి ఆయన వెళ్ళిపోయేది. ఇప్పుడు మనకు పనులు ఆగిపోతున్నాయి కాబట్టి మన పని మనం చేయాలని కోసేది. ఇంకా మనం ఆపిన టైంలో ట్రాక్టర్ గట్రా దోలుతుంది కదా, ఎక్కుదురా అని పిలిస్తే వచ్చి ఎక్కేది. ఇంకా అదే విధంగా చిన్నగా చిన్నగా కోసుడు స్టార్ట్ అయింది, ఇంకా పర్ఫెక్ట్ అయింది.
పర్ఫెక్ట్ అయిందా? అంటే ఏమంటారు? అరే భార్య, మీ భార్య హార్వెస్టర్ కొత్త మిషన్ తోలుతుంటే మీ మీ దోస్తులు కానీ ఫ్రెండ్స్ కానీ ఏమంటారు?
ఇది మంచి అనేటోళ్ళు మంచి అంటారు, ఈయన లేడీస్ తొందరలు ఇచ్చేటో ఎవరు ఎన్ని విధాలుగానే చేసుకుంటాం, మన పని మనం చేసుకుంటాం, తప్పేం లేదనే ఫీలింగ్ మీద నేను వెళ్ళిపోతున్నాను.
అదే ఏం చెప్తావు ఆడవాళ్ళకు? మీ భార్య అయితే నువ్వు ప్రోత్సహిస్తున్నావు, మిగతా మహిళలు చాలామంది భయపడతారు ఇటువంటి పనులు చేయాలంటే, ఏం చెప్తావు ఆడవాళ్ళకి?
వాళ్ళు భయపడితే నేనే దగ్గరుండి ఏం కాదులే అని పక్కన కింద వరాలు తీసుకుంటా, ఆ దిగబాట్లు ఆడనుంటే ఆడ నిలబడి అవతల నుంచి అటు అటు మలుపు ఇటు మలుపు అని కింద నుండే చెప్పేది. తో తోలడం వచ్చు కాబట్టి ఇక ఏ దిగబాట్లు పోయినా కానీ తీసుకొని వచ్చేస్తుంది. ఇక కరిగేట్ల టైంలో ఇక నారు కూలోళ్ళు అంటే ఉంటే ఇక ట్రాక్టర్ మీద ఆమె ఉంటుంది.
ఓకే.
ఇక
ఏమనిపిస్తుంది మీకు ఏ ఒక మహిళ హార్వెస్టర్ దొరుకుతా ఉంటే ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచిగా అనిపిస్తుంది. మా చెల్లె మా చెల్లె బండి తోలుతుంది, మా చెల్లె బండి తోలుతుంది, మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము డ్రైవర్లు గట్రా అన్నాలు గిట్ట పోయినా కూడా ఒక రెండు గంటలకు వస్తుంది. ఒక డ్రైవర్ ఇద్దరు రెండు గంటలకు వస్తుంది, రెండు మూడు గంటలకు వస్తుంది. మాకైతే మంచిగా ఉంది. ఒక మహిళ ప్రతి ఒక్క మహిళ కూడా సాధించుకోవాలని చేసుకుంటే మంచిగా ఉంటుంది.
నేర్చుకోవచ్చు,
నేర్చుకోవాలి. ఏదైనా పట్టుదల ఉంటే ఏదైనా నేర్చుకోవచ్చు. ఒకటే కాదు, కర్రేట చేస్తుంది, పొలం దున్నుతుంది, లోన్లు పోద్ది, సూర్యాపేట మిర్యాలగూడ దాకా లోన్లు వేసుకోపోద్ది. ఎక్కడికి పోయినా కూడా ఒంటరిగా పోతూనే ఉంటుంది ధైర్యంగా. మగవాడు పోయినట్టు పోద్ది, వెనక మళ్ళీ వెనక వచ్చేది లేదు. అన్ని పనులు చేసుకుంటుంది. మిషన్ కూడా వెనక మళ్ళీ నేను తోలను అని చెప్పిపోయేది, ఎక్కువ అంటే ఎక్కి బండి తోలేది. దీన్ని మాత్రం అందరూ ఇవ్వాలి.
ఇంకా రోజా ఏం ఏమ ఏమంటున్నావు ఇప్పుడు?
జై కిసాన్.
ఇంకా నేనేమన్నా వేరే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తావా? నీకేమైనా ప్రభుత్వం నిన్ను మునుకుంటే ఆడవాళ్ళకు ఆడవాళ్ళకి ట్రైనింగ్ ఏమైనా నేను పంపిస్తే నువ్వు ఏమైనా ట్రైనింగ్ ఇవ్వగలుగుతావు వాళ్ళకు?
ఇవ్వగలుగుతా. ఏ వాళ్ళు ఏది నేర్చుకుంటే అది.
ఏమేమి ట్రైనింగ్ ఇవ్వగలుగుతావు వాళ్ళకు? అదే
మేము సైకిల్ నుంచి బండి కానీ ట్రాక్టర్ కానీ ఏదైనా తోలితే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తా.
ఎన్ని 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 రోజుల్లో నేర్చుకోవచ్చు మహిళలు ట్రాక్టర్ కానీ బైక్ కానీ ఈ హార్వెస్టర్ కానీ?
సంతోషం నేర్చుకోవచ్చు. ఇక మనకు ధైర్యం ఉండి పట్టుదల ఉంటే నెల నెల పదిహేను రోజులు చూసిన మూడు రోజులకి కూడా వస్తుంది.
వెంటనే వస్తుంది.
ఇక రాదనుకుంటే భయపడేటోళ్ళు ఉంటే భయపడతారు. ఇక మనం ధైర్యంతో నేర్చుకుంటే వస్తుంది. ఏ పని రాదని ఏం లేదు, వస్తూనే ఉంటుంది.
ఇంకేం పనులు చేస్తావు ఇవి కాకుండా? వ్యవసాయ పనులు, పిండి చల్లడము, మందు కొట్టడం.
పిండి చల్లడం, మందు కొట్టడం, నాటేయడం, నారు పంచేయడం అన్నీ, ఏ పని రాదని ఏం లేదు, పర్ఫెక్ట్ వస్తుంది.
ఇంకా మీకు కూలీలు అవసరం లేదు, మీ ఇద్దరే సరిపోతారు.
ఇద్దరమే ఇద్దరమే చేసుకో.
ఎన్ని ఎకరాలు చేస్తారు ఇప్పుడు మొత్తం?
సొంతం నాలుగు ఎకరాలు ఉంది, ఇక మిగతాయి కౌలుకు చేస్తాం. ఓ పది ఎకరాల దాకా కౌలుకు చేస్తాం. ఇప్పుడు కూలీలను పిలిస్తే ఎవరు రారు టయానికి, వెయ్యి రూపాయలు రెండు వేలు అడుగుతారు. ఇక ఎవరికి ఎందుకు ఇచ్చేదని ఇద్దరం చేసుకుంటాం కాబట్టి చేసుకొని పోతూనే ఉంటాం, ఆగం.
ఓకే, మొత్తానికైతే మహిళలకు ప్రభుత్వం నిన్ను నియమించే మహిళలకు నేర్పించమంటే నేర్పిస్తావు ఇన్స్ట్రక్టర్గా, అంతే.
నేర్పిస్తా.
ఓకే, ఇది రోజా చెప్తుంది. పట్టుదల ఉండాలి కానీ ఏ పని అయినా కూడా అసాధ్యం కాదు, సుసాధ్యం చేయొచ్చు అని కూడా రోజా చెప్తా ఉన్నారు. ప్రస్తుతం నేను నేర్చుకోవడమే కాదు, చాలామంది మహిళలు ముందుకు వచ్చేవారికి కూడా ఈ హార్వెస్టర్, ట్రాక్టర్ తోలడం వంటి విద్యలు అయితే నేర్పిస్తాను. ఖచ్చితంగా తనకు ప్రభుత్వం ప్రోత్సహించి మహిళల ఒక మహిళలకు ప్రభుత్వం అయితే ఆహ్వానిస్తే ఖచ్చితంగా నేర్పుతానని కూడా చెప్తా ఉంది. మొత్తంగా చూసుకుంటే పురుషులతో పోలిస్తే మహిళలు ఏ పనిలో కూడా తక్కువ కాదని కూడా రోజా అయితే చెప్తా ఉంది. రోజా ఒక రోజా యొక్క ఏదైతే వ్యవసాయం చేసే పనితీరు ఉందో, బైక్ మొదలు నుంచి పెడితే హార్వెస్టర్ వరకు అన్ని పనులు కూడా చేసుకుంటూ అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. మగవాళ్ళకు కూడా కొంత ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది.